అపర్ణ వేసిన ప్లాన్తో ఒకటైన కావ్యరాజ్, షాక్లో రుద్రాణి, రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు అపర్ణ ఏం ప్లాన్ చేసింది? కావ్యరాజులిద్దరూ ఒకటవ్వడం ఏంటి? అసలేం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రాజు ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా అపర్ణ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలి, కావ్యను మళ్ళీ ఇంటికి రప్పించాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంకప్పుడే ఇందిరాదేవి అయితే వస్తుంది. ఏంటి అపర్ణ, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పాను. కానీ ఇంకా నేను ఎవరి గురించి ఆలోచిస్తాను అత్తయ్య, కావ్య గురించే. అసలు రాజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని చెప్పాను. కానీ రాజుకు కోపం వచ్చిన మాట నిజమే, కానీ రాజుకొచ్చిన కోపాన్ని మరింత పెంచేటట్టు ఉంది కదా మన మందరే రెచ్చగొట్టింది. ఇంకా అలా రెచ్చగొట్టడంతో రాజైతే కావ్యని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పలేదు, కానీ అనకూడని మాట అనేసరికి ఇంకా కావ్య చాలా బాధపడింది అపర్ణ. ఆ బాధను నేను దగ్గరుండి చూసి చాలా బాధపడ్డాను. కానీ రాజుకి ఎంత చెప్పాలని ప్రయత్నించినా కానీ నా మాట విన్నాడు కాదు. ఎంతసేపు మా అమ్మకు ఆ పరిస్థితి వచ్చింది, దాని నిర్లక్ష్యమే కారణమని అన్నాడే తప్ప అసలు కావ్య నిర్లక్ష్యంగా ఉంటుందన్న ఆలోచన వాడికి రాకుండా చేసింది రుద్రాన్ని మాటలైతే అని చెప్పనేసరికి కావ్య ఏదైనా కానీ అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్ళడం నాకు అస్సలు నచ్చడం లేదు అత్తయ్య, ఏం జరిగినా ఇక్కడే ఉండి పోరాటం చేయాలి అని చెప్పాను. కానీ ఎలా ఉండి పోరాటం చేస్తుందనుకుంటున్నావు? నీతో నేను కాపురం చేసింది మా నానమ్మ మా అమ్మ చెప్పడం బట్టే అని. ఒక భార్య ముందు భర్త అంటే ఇంకా భార్య అన్నీ సహిస్తూ భర్త మనసులో స్థానం లేనప్పుడు ఎలా ఉంటుంది చెప్పు అని చెప్పనేసరికి మీరు చెప్పింది నిజమే, కావ్య మళ్ళీ వెనక్కి రావాలి అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూగానే ఇంకా అపర్ణకైతే ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన ప్రకారమే చెయ్యాలని ఎవ్వరికీ కూడా ఏ మాట చెప్పకుండా ఒక్కసారిగా గుండె పట్టుకుని ఇంకా అత్తయ్య అత్తయ్య అంటూ గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఏం జరిగింది అపర్ణ, ఏం జరిగిందని చెప్పనేసరికి ఇంకా అపర్ణ అలా మాట్లాడుతూ ఉండగానే స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోవడంతో అందరినీ కూడా ఇందిరాదేవి పిలిచేసరికి అందరూ కూడా పరుగు పరుగున వస్తారు. అపర్ణ ఏంటో హార్ట్ అటాక్ లా ఉంది, గుండె పట్టుకుని పడిపోయింది సుభాష్ అని చెప్పి అనేసరికి వెంటనే డాక్టర్కి ఫోన్ చేయడంతో ఇంకా ఇక్కడ పరిస్థితి చాలా విషమంగా ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్తాడు. ఎందుకంటే అపర్ణని చెక్ చేయడానికి డాక్టర్ ఎలాగా లోపలికి వస్తారు కదా, అందరినీ బయటికి పంపించేస్తారు కదా, అప్పుడే అపర్ణ అయితే చెప్తుంది. సరేనని అదే విషయం చెప్పేసరికి ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా ఐసీయూలో పెట్టి ఇంకా ఎక్కువగానే హడావిడి చేస్తారు. అక్కడ డాక్టర్ కూడా అపర్ణే చెప్తుంది. చెప్పేసరికి సరే అండి, మీ సంకల్పం గొప్పది కాబట్టి నేను కూడా మీకు సహకరిస్తానని చెప్పి డాక్టర్ కూడా అదే చెప్పేసరికి అసలు మీ అమ్మగారికి ఏంటి బాధ, మీ అమ్మగారు ఏదో మనసులో తీవ్రంగా బాధను పెట్టుకున్నారు, అందుకే ఆవిడకి అలా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇంకొకసారి హార్ట్ స్ట్రోక్ వస్తే మాత్రం మీ అమ్మగారు బ్రతికే ఛాన్స్ అయితే ఉండదు. ఆవిడకి ఏం కావాలో, ఆవిడ మనసు ఎవరిని కోరుకుంటుందో వాళ్ళని తీసుకొచ్చి ఆవిడ కళ్ళ ముందు ఉంచండి అని చెప్పనేసరికి మా అమ్మ స్పృహలోకి వచ్చారా అని చెప్పాను కానీ వచ్చారని చెప్పాను కానీ ఇంకా లోపలికి వెళ్తారు. అందరూ కూడా చూస్తారు, అసలు ఏం జరిగింది మామ్, నీకెందుకు ఏం బాధ ఉంది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడదు అపర్ణ. అంతా కూడా చూస్తారు, ఏం జరిగింది వదినా అని అందరూ కూడా అడుగుతూ ఉంటారు కానీ ఎవ్వరికీ ఏం సమాధానం చెప్పదు. ఇంకా అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. రాజు మాత్రమే పక్కన కూర్చుని ఏం జరిగింది మమ్మీ, ఎందుకు చెప్పు, నువ్వెంతలా ఉంటున్నావు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నీ కళ్ళ ముందే ఉండి నేను చూసుకుంటున్నాను కదా, నీకేం లోటు అని చెప్పాను కానీ నా లోటేంటో నీకు తెలీదా రాజ్ అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ కావ్య, కావ్య నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నా మనసుకైనా నాకైనా సంతోషంగా ఉంటుంది, అలాంటిది నా వల్ల కావ్యను పుట్టింటికి పంపించేశావు. పుట్టింటికి నేను పంపించడం ఏంటి మమ్మీ, కావ్యని నేను కావాలనేమి పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పలేదు కదా అని చెప్పాను కానీ నువ్వు చెప్పకపోవచ్చు రాజ్, కానీ నువ్వు మాట్లాడిన మాట తీరికి కావ్య అలాంటి ఆత్మాభిమానం గల అమ్మాయి ఎలా ఉంటుందనుకున్నావు, అందుకే కావ్య పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పనేసరికి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అనగానే నువ్వు ఏం చేస్తావో తెలీదు, కావ్యను మళ్ళీ నా కళ్ళ ముందుకు తీసుకురా అని చెప్పనేసరికి అది జరగదు మమ్మీ అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అపర్ణ అలాగే ఐసీయూలో ఉంటుంది. ఇంకా డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారని కానీ లేదండి, డిశ్చార్జ్ చేయడానికి ఆవిడ ఏమీ పూర్తిగా కోలుకోలేదు కదా, కొన్ని రోజులు ఇక్కడ అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పనేసరికి ఎన్ని రోజులు ఉంచాలి అనగానే ఆవిడ పూర్తిగా కోలుకునే వరకు అని చెప్పనేసరికి ఇంకా రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అమ్మ పూర్తిగా కోలుకోవాలి అంటే కళావతిని తీసుకురావాలి, కళావతిని తీసుకురావాలి అంటే నేను తప్పు చేసినట్టు ఒప్పుకోవాలి, మా అమ్మ కోసం నేను తప్పు చేసినట్టు ఒప్పుకోలేనా అని చెప్పి ఇంకా రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రాజ్, దేని గురించి ఆలోచిస్తున్నావు, మీ అమ్మకి ఎవరు కావాలి అంట అని చెప్పాను కానీ ఇంకెవరు, ఆ మహాతల్లి కళావతి అని చెప్పాను కానీ కళావతిని కోరుకుంటుందా మీ అమ్మ అని చెప్పాను కానీ ఏమో ఆవిడే కావాలంట, నేను ఎదురుగా ఉన్నా నా గురించి పట్టించుకోకుండా కళావతి కావాలి అంటుంది, ఏం చేయాలి ఇప్పుడు నేను కళావతిని తీసుకురావాలా ఏంటని చెప్పాను కానీ చూడు రాజ్, మీ అమ్మ గురించే కదా నువ్వెంత తాపత్రయపడుతున్నావు, అలాంటి మీ అమ్మ ఆరోగ్యం మళ్ళీ బాగుపడాలి అంటే నువ్వు కావ్యను తీసుకురావాల్సిందే, కావ్య తప్పు చేయలేదన్న విషయం నీకు కూడా తెలుసు, మరి అలాంటి తప్పుడు కావ్యను ఎందుకు బాధ పెట్టాలని చూస్తున్నావు? కావ్య ఏ తప్పు చేయలేదు. మీ కుటుంబం పట్ల కావ్య ఎంత శ్రద్ధగా ఉందో తెలుసు. కావ్య అపర్ణను ఎలా చూసుకుంటుందో కూడా నీకు తెలుసు. అలాంటిది కావ్యను ఒక్క మాట నువ్వు రెండు మెట్లు తగ్గి మీ అమ్మ కోసం కావ్యకు క్షమాపణ చెప్పి తప్పు తెలుసుకున్నాను అని చెప్పి కావ్యని ఇంటికి తీసుకొస్తే మీ అమ్మ సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఇంద్రాదేవి అనగానే, ఇప్పుడు నేను మా అమ్మ గురించి నన్ను నేను తగ్గించుకుని వెళ్ళి కళావతిని బ్రతిమాలాలా అని చెప్పాను. కానీ నీ ఇష్టం రాజు, నీ ఇష్టానికి వదిలేస్తున్నాను. మీ అమ్మ నువ్వు బాగు చేసుకుంటావో ఏం చేసుకుంటావో నాకు తెలియదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఇంద్రాదేవి వెళ్ళిపోతుంది. రాజు ఆలోచిస్తూ ఉంటాడు, మా అమ్మ కోసమే కదా నేను ఇంతలా తాపత్రయపడుతున్నాను, మరి మా అమ్మను చూసుకోవడానికి కావ్యని తీసుకురాలేనా అని చెప్పి రాజ్ నేరుగా వెళ్తాడు. వెళ్ళేసరికి కావ్య ఇంట్లో కూర్చొని బొమ్మలు చేసుకుంటూ ఉంటుంది. బా అయ్యా అల్లుడు గారు వచ్చారు అని చెప్పాను కానీ మళ్ళీ వచ్చారా, మళ్ళీ ఏం గొడవ పెట్టుకుని వెళ్తారో ఏంటో అనుకుంటూ కృష్ణమూర్తి కనకం చాలా భయం భయంగానే ఉంటారు. అత్తయ్యగారు కావ్య కళావతి అని చెప్పాను కానీ లోపల ఉంది బాబు అని చెప్పాను కానీ లోపలికి వెళ్తాడు. కళావతి, అక్కడ అమ్మ పరిస్థితి అస్సలు బాగోలేదు. నేను తప్పు చేశాను, నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. నేను నిజంగా నువ్వు బాధ్యతతో ఉంటావన్న విషయాన్ని ఆలోచించలేకపోయాను. మా అమ్మకు నువ్వు పక్కన లేకపోవడం వల్లే మా అమ్మకు మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మేము ఎంతమంది ఉన్నా కానీ మా అమ్మకు నువ్వు లేని లోటు ఉండడం వల్లే మా అమ్మ మళ్ళీ ప్రాణాపాయ పరిస్థితికి వెళ్ళింది. నువ్వు రావాలి, నువ్వు మా అమ్మ పట్ల బాధ్యతగా ఉంటావనే కదా మా అమ్మ నిన్ను కోరుకుంటుంది. నన్ను క్షమించు కళావతి, నువ్వు ఇంట్లో అడుగు పెట్టాలి అనగానే నేను మీ అమ్మగారి పట్ల బాధ్యత లేననే కదా నన్ను అన్ని మాటలు అన్నారు అని చెప్పనగానే క్షమించు అని చెప్తున్నాను కదా, ఇంతకు మించి క్షమాపణ చెప్పాలి అంటే కాళ్ళు పట్టుకోవాలి. ఆ రోజు నిన్ను అన్న మాటలన్నింటికీ కూడా నన్ను క్షమించు అని చెప్పనేసరికి ఇప్పుడు అత్తయ్య గారు ఎక్కడున్నారు అనగానే ఐసీయూలో హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పనేసరికి పదండి వెళ్దామని కావ్య అంటుంది. అమ్మ కావ్య అని చెప్పనగానే వెళ్ళొస్తానమ్మా, మా అత్తయ్య గారికి ఒంట్లో బాగోలేదంట, వెళ్ళి నేనే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పనగానే సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా, మళ్ళీ నువ్వు ఇలా పుట్టింట్లో అడుగు పెట్టే పరిస్థితి రాకూడదు అని చెప్పాను కానీ సరేనని కావ్య నేరుగా హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అత్తయ్య గారు అంటూ లోపలికి వెళ్ళేసరికి రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది, ఇది మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇంకా కావ్య రావడంతో కావ్య చేతిని పట్టుకుని చాలా సంతోషపడిపోతుంది అపర్ణ. అపర్ణ ముఖంలో ఆ సంతోషాన్ని చూసి రాజు చాలా సంతోషపడతాడు. మా అమ్మ మళ్ళీ కోలుకుంటుంది, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉంటే చాలు నాకు, మా అమ్మ గురించి ఇంకా నాకు ఏ దిగులు ఉండదు అని ఇంకా కావ్య రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా అనుకున్న రాజు డాక్టర్ వచ్చి చెక్ చేసిన తర్వాత డాక్టర్కి సైగ చేయడంతో, సరే మీ అమ్మగారికి డిశ్చార్జ్ చేస్తున్నాము, ఆవిడని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆవిడ దగ్గర ఒక మనిషి అంటూ ఉండి జాగ్రత్తగా చూసుకోవాలి అనగానే సరేనని ఇంకా డిశ్చార్జ్ చేసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన కానించి ఇంకా కావ్య అయితే ఇటు అపర్ణను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టదు, ఎక్కడికి కూడా వెళ్ళదు. అపర్ణ దగ్గరే ఉంటూ అపర్ణకి కావాల్సినవన్నీ కూడా చూసుకుంటుంది. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా కావాల్సినవన్నీ వండి పెట్టేసి ఇంకా అపర్ణ దగ్గరే ఉంటూ అపర్ణకు సేవలు చేస్తూ ఉంటుంది. ఇంత మంచిగా ఉండే కావ్యన నేను బాధ్యత లేకుండా ఉందని పొరపాటున అర్థం చేసుకున్నాను అని చెప్పి ఇంకా రాజు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తయ్య మీకు నిజంగానే హార్ట్ అటాక్ వచ్చిందా అని చెప్పనేసరికి వెళ్ళి తలుపులేసిరా అని చెప్పనగానే వెళ్ళి తలుపులేసి వస్తుంది కావ్య. లేదు కావ్య, కేవలం నిన్నింటికి రప్పించడం కోసమే నేను ఇలా నాటకమాడాను అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పేసరికి నా కోసం మీరు ఇంతలా తాపత్రయపడ్డారా అని చెప్పాను. కానీ నాకు కూతురైనా కోడలువైనా నువ్వే కదా కావ్య, అలాంటి తప్పుడు నువ్వు వెళ్ళి పుట్టింట్లో కూర్చుని ఉంటే నేను ఇక్కడ మనశ్శాంతిగా ఎలా ఉంటాను? నాకు ఏం కావాల్సినా నువ్వే కదా దగ్గరుండి చూసుకుంటావు. నువ్వు చూసుకోవడం వల్లే కదా పోయినసారి నేను తొందరగా కోలుకోగలిగాను. రాజ్ మనసును మార్చాలంటే నేను నార్మల్గా చెప్తే రాజు మనసు మారదు, అందుకోసమనే మళ్ళీ ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసి రాజ్ మనసును మార్చి నిన్ను ఇంటికి తీసుకొచ్చేలా చేశాను అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి అత్తయ్య అంటూ ఇంకా కావ్య అయితే దగ్గరికి తీసుకుంటుంది. ఒక మాట చెప్పన కావ్య, రాజు కోపంలో అన్నాడే తప్ప రాజుకి నువ్వంటే ఇష్టం, వాడికి పొగరు బాగా ఎక్కువ అవడం వల్ల ఇదంతా జరిగింది. పైగా రుద్రాని మాటలు వాడిని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశాయి, అందుకే వాడి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పనేసరికి అంత మాట వద్దత్తయ్య అంటూ ఇంకా కావ్య అయితే చెప్తుంది. మొత్తానికైతే అపర్ణ వేసిన ప్లాన్తో కావ్యరాజులిద్దరూ కూడా ఒకే ఇంటికైతే వస్తారు. మరి అలా వచ్చిన రాజు కావ్యను పూర్తిగా క్షమించి మళ్ళీ భారీగా యాక్సెప్ట్ చేస్తాడా? మరి కావ్య కూడా రాజును అర్థం చేసుకుని రుద్రాని ప్లాన్లు ఏంటో తెలుసుకుని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.